ఉన్నా. ప్రజలారా, పండగని సంబోధించగలిగినా కానీ ఆ పండగ చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాలకు, అట్టడుగు ఆర్థిక బలహీన వర్గాలకు లేదే అని చెప్పిన విచారం. చంద్రబాబు నాయుడు కూటమి పార్టీల యొక్క పుణ్యమా అని చెప్పి సంక్రాంతి పండుగను కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు జరుపుకునే పరిస్థితి లేదు. ఏదో మన మా పల్లెల్లో సామెత చెప్పినట్టు పండగ పూట కూడా పాతమ్మ ఊడేనా అని చెప్పి సామెత చెప్తుంటారు. అట్లా పండగ పూట కూడా పచ్చడి మెతుకులేనా, బాధ అనిపిస్తుంది. ఒకసారి మీరే గమనించండి, నా టేబుల్ మీద ఉండేటన్ని నిత్యావసర వస్తువుల ధరలే, నిత్యావసర వస్తువుల వస్తువులే. దైనందిన జీవితంలో పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులేవి. బియ్యం ఉన్నాయి, చింతపండు ఉంది, కొబ్బరి ఉంది, కందిబ్యాళ్ళు ఉన్నాయి, ఉద్దిబ్యాళ్ళు ఉన్నాయి, తెల్లగడ్డలు తెల్లవాయలు ఉన్నాయి, నూనె ఉంది, ప్రధానమైనటి. దాంతోపాటు మద్యం ఉంది. ఏందబ్బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు మద్యాన్ని కూడా నిత్యావసర వస్తువులతోనే పోలుస్తున్నాడు అనుకుంటే ఇది సత్యమే ప్రజలారా. ఈ కూటమి పార్టీ ఏర్పడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మద్యాన్ని కూడా నిత్యావసర వస్తువుగా మార్చింది, నిత్యావసర వస్తువుగా మార్చింది. పేదరికములోనూ మధ్యతరగతిలో ఉండే కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ మద్యం నిత్యావసర వస్తువు చేసినాడు. కుటీర పరిశ్రమలు స్థాపించినారు మద్యాన్ని తయారు చేసేది. నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, గోవా నుంచి తెప్పిస్తున్నారు, నీళ్లు కలిపి అమ్ముతున్నారు. బెల్ట్ షాపులు గ్రామ గ్రామానికి రెండు మూడు నాలుగు అయినాయి. సందు సందుకు గొంతు గొంతుకు మద్యం అమ్ముతున్నారు. బ్రాంతి షాపులు బార్లు తెల్లవారులు తెరిచిపెట్టినారు. బ్రాంతి షాపులలో బహిరంగ ప్రదేశాల్లో తాగే పరిస్థితి పెట్టినారు. ఇది నిత్యావసర వస్తువు అయింది ప్రజలారా. ఈ వస్తువులేమో మన ఇంటి ఆడబిడ్డలకు సంబంధించినటి, మన అక్క చెల్లెమ్మలకు సంబంధించిన వస్తువులు, కుటుంబ సభ్యుల యొక్క భోజనానికి సంబంధించినటువంటి వస్తువులు, మన ఆడబిడ్డలు, నా చెల్లెళ్ళు, మా అక్కగారికి సంబంధించిన వస్తువులు. ఇవేమో మా బావగారికి సంబంధించిన వస్తువులు ఇవి. ఈ చంద్రబాబు నాయుడు మా అక్కగారిని మా బావగారిని ఇద్దరిని ఆర్థికంగా దోపిడీ చేస్తున్నాడు.
ఏమాత్రమే కానీ జాలి, కనికరం, దయ లేకుండా పేద మధ్యతరగతి, అట్టడుగు బలహీన ఆర్థిక వర్గాలకు సంబంధించిన అందరినీ కూడా నిలువు దోపిడీ చేస్తున్నాడు. కారణం, ఈరోజు సంక్రాంతి పండగ చేసుకునే దానికోసము పేదరికంలో ఉండే వారికి ధరలు అందుబాటులో లేవు. ధరలు అందుబాటులో లేవు, పచ్చడి మెతుకులే. ఒకసారి ఆ ధరలను మీరు పరిశీలించండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వం రాకముందు కానీ బియ్యం ఎంత ఉండాయని ఒకసారి చూస్తే ఇరవై ఐదు కేజీల మూట చెప్పున చెప్పమన్నా చెప్తా, వంద కేజీల మూట చెప్పమన్నా చెప్తా. ఈరోజు వంద కేజీలు కొనాలంటే ఆరు వేల రూపాయలు ఉన్నాయి బియ్యం మూట. చిన్న మూట ఇరవై ఐదు కేజీలు కొనాలంటే పదహైదు వందలు ఉన్నాయి. ఇంతకుముందు నాలుగు వేల ఐదు వందలకు ఐదు వేలు వచ్చేటి, ఇప్పుడు ఆరు వేలు అయినాయి. మళ్ళీ నేనేమైనా తప్పు చెప్తానేమని కూడా నేను సరుకుల అంగడికి ఫోన్ చేసి మనిషిని పంపించి కనుక్కొని తెప్పించుకొని రాసుకొని మీకు చెప్తానా నేను. చింతపండు తొంభై రూపాయలు ఉండేది ఒకప్పుడు కేజీ, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు ప్రజలారా. కొబ్బరి రెండు వందల ఇరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఎనభై రూపాయలు. ఇంకో రోజు తగ్గింది, నాలుగు వందలు ఎంతో ఉండేది, మూడు వందల ఎనభై రూపాయలు. కందిబ్యాలు నూరు రూపాయలు ఉండేటి రెండు ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు. ఉద్దిబ్యాలు నూరు రూపాయలు తొంభై రూపాయలు ఉండేటి నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. తెల్లగడ్డలు నూరు రూపాయలు ఉండేటి నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు తెల్లగడ్డలు. నూనె తొంభై రూపాయలకు నూరు రూపాయలు ఉండే పామాయిలు, సన్ఫ్లవరు నూనె ఇప్పుడు నూట అరవై ఐదు రూపాయలకు నూట అరవై రూపాయలకు అమ్ముతున్నారు. అదైతే తొమ్మిది వందల పది గ్రాములు ఇది ఇది నూట అరవై రూపాయలు, నూట యాభై ఎనిమిది, నూట అరవై రకరకాలుగా. ఒట్టి మిరపకాయలు రెండు వందల అరవై రూపాయలు ఉండేటి ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. అంటే పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ వస్తువులను అందుకుండేదానికి వీలు లేనంత ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏం కొనుక్కొని ఏం తినాలా? మంచి బియ్యముతో తెల్ల బువ్వ చేసుకొని తినాలంటే అంత ధర పెట్టాలా, కేజీ యాభై రూపాయలు పెట్టాలా బియ్యం. ఇంత పాయసం చేసుకొని తినాలన్నే, ఇంత పప్పు ఒక తాలింపు చేసుకొని తినాలన్నే, పండగ పూట నాలుగు వడియాలు వేసుకొని తినాలన్నే సరుకులకు వందల వేల రూపాయలు వెచ్చించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఇది ఈ బాధ అక్కగారు పడతారు.